ఈరోజు మనం పొట్లపల్లి పొట్లపల్లి గ్రామం, హుస్నాబాద్ దగ్గర శివారు మండలంలో ఉన్నాము.
అవును, పొట్లపల్లి గ్రామం.
ఇక్కడ ఒక మన రైతు Apsa-80 వాడుతున్నారు. ఒకసారి వాళ్ళు మనకి ఏ విధంగా పరిచయం, ఏ పంటలో వాడుకున్నారు, వాడిన తర్వాత వాళ్ళ అనుభవం ఏందో ఒకసారి వాళ్ళ మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్నగారు నమస్తే, మీ పేరేం పేరన్నా?
నా పేరు గజవెల్లి రమేష్.
రమేష్ గారు. ఇప్పుడు మీరు నాకు ఏ విధంగా పరిచయము?
యూట్యూబ్ ద్వారా నేను యూట్యూబ్లో మీ వీడియోలు చూసి కాల్ చేసిన. కాల్ చేసిన తర్వాత ఈ మందు ఎట్లా వాడాలో, ఏ విధంగా వాడితే ఏ విధంగా ఉంటుందో చెప్పారు. ఆ తర్వాత నాకు పంపించారు మీరు.
ఓకే.
పంపించిన తర్వాత నేను వాడుకున్నా.
మీరు ఏ పంట వాడారు?
నేను వరికి వాడుకున్నా.
వరికి. అంటే ఎట్లా ఉంది, దీనివల్ల రిజల్ట్ ఏంటి, మార్పు?
నేను మా అన్నయ్య, నేను మా ఫ్యామిలీ మొత్తం పొలం చేను కాడికి పోయి చూసినాం. చూసిన తర్వాత తమ్మి ఇచ్చిపెట్టేసారా పొలం పనికిరాదు అని అన్నాడు. ఆ తర్వాత ఇది యూజ్ చేసిన, Apsa-80 వాడుకున్నా. వాడుకున్న తర్వాత ఒక 10 డేస్ తర్వాత రిజల్ట్ బయటపడ్డది.
ఇప్పుడు వద్దని చెప్పిన వ్యక్తి ఇతనేనా?
మా అన్నయ్య.
అన్న మీ పేరు పేరు?
రాజు.
రాజు.
గజవెల్లి రాజు.
రాజు. అంటే ఇప్పుడు మీ తమ్ముని పొలం ఎలా ఉండే, ఎందుకు వదిలేయమన్నారు అసలు?
అది మొత్తం పురుగు వచ్చినట్టు ఉండి ఇక నేను ఎందుకు చేస్తాను వ్యవసాయం కథ కాగాన అవసరం లేదని ఉద్దేశం కొద్దీ నేను ఇక చెడిపోయింది దీన్ని విడిచిపెట్టు తమ్ముడు అని చెప్పా. చెప్పినాక ఇంటికి వచ్చి తిట్టా ఆల్రెడీ. తిట్టినాక కూడా మళ్ళీ ఆయన తర్వాత మీ Apsa-80 తీసుకొచ్చి కొట్టిండు. తర్వాత మళ్ళీ 10 డేస్ 12 డేస్ తర్వాత పొలం కాడికి వెళ్ళినా. అప్పుడు నాకు సాటిస్ఫాక్షన్ అనిపించింది, ఆ పర్లేదులే.